చేసుకుంటాం,
వెరీ గుడ్ అన్న, మంచిగా చెప్పినావు. నిజంగా ఇది ఈ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
సరి చేసుకుంటాం. అయితే బాగుంటే బాగుందని, బాగోలేకపోతే బాగోలేదని ఏది చెప్పినా మేము మీ మాట ఆస్వాదిస్తాం.
యాక్సెప్టే అంతే.
తప్పనిసరి చూడండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పనిసరి చేయండి. కాసిపేట స్వామి మందమర్రి సినిమా, నేను వైజాగన్ జనగాం. Thank you. ప్రేక్షక మహాదేవులకు నమస్కారం.
అయితే జగన్ అన్న చెప్పినట్టు మీరు చూసిన తర్వాత ఏ విషయమైనా సరే కామెంట్లలో మాకు చెప్తే. నమస్తే అందరికీ, మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి కోడికూర మొత్తం కుక్క తిన్నది. మంచి కామెడీ సినిమా. ఏ విధంగా అంటే ఒక మంచి కామెడీ కథతోటి మీ ముందడికి వచ్చినాం. ఇందులో నటించడానికి దాదాపు హైదరాబాద్ దగ్గరలో ఉన్న ఆలేరు జనగాం నుండి మన అన్న, ఒక గొప్ప వ్యక్తి జగన్ అన్న రావడం జరిగింది. చాలా సంతోషం అన్న, చాలా సంతోషం అన్న నువ్వు వచ్చినందుకు. అదేవిధంగా వెంకటేష్ అన్న, రోజా మేడం, పోతే రాము, అందరం కలిసి ఈ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. ముందుగా రెండు మాటలు మాట్లాడతారు మన ఈ షార్ట్ ఫిల్మ్లో నటించే వీళ్ళందరూ. రామన్నా చెప్పన్న, నువ్వు వెళ్ళిపోరా నాని, లేట్ అయితే పో.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మా ఈ షార్ట్ ఫిలింని చూసి
గట్టిగా చెప్పాలి, డిస్టెన్స్ లేదా, దూరం ఉన్నది, బాగా దూరం ఉన్నది.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు.
ఇది ఓకే.
ఈ షార్ట్ ఫిలిం చూసి ఆదరించి మా నటనలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ధన్యవాదాలు.
మేడం మేడం గురించి చెప్పాలంటే చాలా షార్పు, ఎంత అంటే అవలీలగా ఆ పాత్రలను చేసేస్తాను. చాలా షార్ప్ అయిపోయింది రోజా మేడము. రామకృష్ణపురం ఉంటుంది. నటన అంటే అంత మంచిగా చేస్తుంది. చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను తీసే ఈ పదిహేడు పద్దెనిమిదో సినిమా స్వామి గారితో కాబట్టి నేను చేసే ప్రతి ఒక్క సినిమా మీరు అందరూ చూసి దాన్ని లైక్ కొట్టి షేర్స్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కొట్టే లైక్స్, మీరు చేసే పనే మాకు మా అందరికీ కొంచెం మంచి జరగాలని, బలం మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాం.
బలం వస్తుంది, బలం,
మేము తీసే ఈ ప్రతి ఒక్క సినిమాకు ప్రతి ఒక్క ఇంట్లో జరిగే సన్నివేశాన్ని మేము చూసి తీస్తున్నాం. అది ఏదైనా ఒరిజినాలిటీగా తీస్తున్నాం.
ఒరిజినాలిటీ.
అది కామెడీ కావచ్చు, లేదంటే అది కుటుంబానికి సంబంధించిందే కావచ్చు, దేనికైనా కావచ్చు, కానీ అది రియల్గా జరిగిందే మేము దాన్ని తీసుకొని తీస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు దాన్ని పూర్తిగా చూసి లైక్ కొట్టండి అని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
సో ఇప్పుడు ఆ అన్న జగన్ అన్న మాట్లాడతాడు. అన్న ఒక్క రెండు ముచ్చట్లు చెప్పు అన్న మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
అందరికీ నమస్కారం.
నీ అమృత వాక్యాలు చెప్పు చప్పుడేక
అందరికీ నమస్కారం. అన్నయ్య దగ్గర ఇది నాలుగు ఐదు సినిమాల దగ్గరికి వస్తుంది.
గట్టిగా చెప్పండి, డిస్టెన్స్ బాగుంది.
మీరు విమర్శిస్తారా, సద్విమర్శిస్తారా, ఏం చేస్తారా అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు చెప్పే మీ కామెంట్ని బట్టి మేము ఇంకా మా పొరపాట్లు ఏమైనా ఉంటే లోటుపాట్లు సరి చేసుకుంటాం,
వెరీ గుడ్ అన్న, మంచిగా చెప్పినావు. నిజంగా ఇది ఈ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
సరి చేసుకుంటాం. అయితే బాగుంటే బాగుందని, బాగోలేకపోతే బాగోలేదని ఏది చెప్పినా మేము మీ మాట ఆస్వాదిస్తాం.
యాక్సెప్టే అంతే.
తప్పనిసరి చూడండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పనిసరి చేయండి. కాసిపేట స్వామి మందమర్రి సినిమా, నేను వైజాగన్ జనగాం. Thank you. ప్రేక్షక మహాదేవులకు నమస్కారం.
అయితే జగన్ అన్న చెప్పినట్టు మీరు చూసిన తర్వాత ఏ విషయమైనా సరే కామెంట్లలో మాకు చెప్తే మేము దాన్ని నెక్స్ట్ మూవీలో మార్పులు చేర్పులు చేసుకుంటాం. అది తప్పకుండా చేయరు మీరు. అయ్యో నెక్స్ట్ వచ్చేసి వెంకటేష్ మాట్లాడతాడు. అన్న నీకు ఒకటా రెండా సినిమా?
అన్న, నాది దీంతో ఏడో సినిమా.
ఏడా?
ఏడు
ఏ ఏడెక్కడ? రెండు మూడే తెచ్చిండి. ఏడా అంటారు?
ఏడో సినిమా ఏడో సినిమా.
ఏడెక్కడే? అవునా? ఏ జగనన్న ఏందన్నా ఏమో ఏడు సినిమాలు అట
అన్న నాకంటే ఒక ఒకటి ముందే ఉన్నాడు, ముందే ఉన్నాడు, నన్ను రిసీవ్
ముందే ఉన్నాడా?
రౌడీ పె రౌడీ పిల్లల నుంచి మొదలు.
చేసుకున్నాడు. నన్ను రిసీవ్ చేసుకున్నది వెంకటేశ, నేను మర్చిపోను.
అవును చెప్పు ఇక
ఇంకా మూడు సినిమాలు మధ్యలో మిస్ అయినాయి.
నాకంటే ఒక పిక్చర్లో సీనియర్.
చెప్పు.
మధ్యలో మూడు సినిమాలు మిస్ అయినాయి. ఏడో సినిమా ఇది. ఓకే
అంతేనా? సరే ఇక మేము టకటక పోయి షూటింగ్ మొత్తం చేసుకుంటాం, ఎందుకంటే ఇంకా లేట్ అవుతుంది, టైం తక్కువ, చలికాలం కదా, తొందరనే చీకటి అవుతుంది. అందుకని మేము వెళ్ళేసి చేద్దామా అన్న?
ఓకే స్టార్ట్.
మేడం చేసుకున్నావా?
చేద్దాం.
సో చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇక్కడ మీరు గమనించుర్రి, ఇది ఓన్లీ కాసిపేట స్వామి ఛానల్ అనే మీకు కనబడుతుంది. సినిమా చూద్దామంటే కాసిపేట స్వామి ఛానల్లో దొరకదు, మందమర్రి సినిమా ఈ ఛానల్ అనే ఉంటుంది. ఇది గమనించి మీరు చూడుర్రి. ఉంటా మీ Kasipeta Swamy YouTube channel Mandamarri.
Thank you.